హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Prayanikudu Ramu YouTube channel. ఈరోజు మన వీడియోలో సాక్షాత్తు ముక్కోటి దేవతలు భూలోకానికి వచ్చి ముచ్చటించుకునే ఆలయాన్ని చూడబోతున్నాము. ఈ ఆలయం వచ్చేసి నంద్యాల జిల్లా బేతజల్ల మండలం ఆర్ఎస్ రంగాపురం గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ముక్కోటి దేవతలు వచ్చి ముచ్చటించుకుంటారు కాబట్టి ఈ ఆలయానికి ముచ్చట్ల అని, మరియు ఈ ఆలయంలో ఆ పరమేశ్వరుడు మల్లికార్జున స్వామి నామధేయంతో కొలువై ఉన్నాడు. అందువల్ల ఈ ఆలయానికి ముచ్చట్ల మల్లికార్జున స్వామి ఆలయం అనే పేరు వచ్చింది. ముఖ్యంగా మనం ఈ ఆలయం వద్ద ఒక మిస్టరీగా ఉన్న కోనేరు గురించి మాట్లాడుకుందాము. పదండి, వెళ్ళి ఆ కోనేరుని చూపిస్తూ ఆ కోనేరు గురించి మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మిస్టరీగా చెప్పబడే కోనేటి వద్దకైతే వచ్చేసాము. ఈ కోనేటి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ కోనేటిలో నీరు ఈ ఆలయానికి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్న యాగంటి ఆలయానికి వెళ్తాయంట. యాగంటి ఆలయం అంటే దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఈ కోనేటిలో నీరు యాగంటికి వెళ్ళడం పెద్ద గొప్ప విషయం అనుకుంటున్నారేమో. అది ఎలా ఏ విధంగా అంటే మీకు చెప్తాను. ఈ కోనేటిలో నీరు underground pipe list pipe line system అటువంటి ఏమీ లేకుండానే భూమి పొరల్లోంచి యాగంటి ఆలయానికి ఆలయంలో ఉన్న చిన్న కోనేటికి వెళ్తాయంట. ఈ ఈ నీరే ఆ కోనేటికి వెళ్తున్నాయని మీరు ఏ విధంగా చెప్తున్నారనే డౌట్ మీకు రావచ్చు. అది కూడా మీకు చెప్తాను. ఏ విధంగా అంటే ఈ ఈ ఆలయం వద్ద ఉన్న గ్రామస్తులు ఈ కోనేటిలో పూర్వం అధిక మొత్తంలో పసుపు మరియు కుంకుమను చల్లారంట. ఈ పసుపు మరియు కుంకుమ కలిసిన నీరు పైకి కొన కనపడకుండా భూమి పొరల్లోంచి యాగంటి ఆలయంలో గర్భగుడి వెనకాల ఉన్న చిన్న కోనేరు అగస్త్య పుష్కరిణి అని పిలువబడే చిన్న కోనేటికి కోనేటి వద్ద ఉన్న నంది నోట్లోంచి పసుపు కుంకుమ కలిసిన నీరు వచ్చాయంట. అప్పుడు ఇక్కడ గ్రామస్తులు తెలుసుకునేది ఏమంటే ఈ కోనేటికి మరియు యాగంటి ఆలయంలో ఉన్న కోనేటికి లింకు ఉందని చెప్పి నిర్ధారణ చేసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఈ కోనేటి యొక్క మిస్టరీ. పదండి వెళ్ళి ఆలయాన్ని ఆలయ ప్రాంగణాన్ని చూద్దాము.
ఈ ఆలయం లోపలికి వెళ్ళే ముందు మీకు ఒక అదృ అద్భుత అద్భుతమైన దృశ్యాన్ని చూపిస్తాను. ఆ దృశ్యం ఏంటో మీరే చూడండి. కొండలో సహజసిద్ధంగా ఏర్పడిన నంది విగ్రహాన్ని అయితే మీరు చూడవచ్చును. ఇది వచ్చేసి ఆలయ గాలిగోపురానికి ఎదురుగానే సహజసిద్ధంగా ఏర్పడింది. ఈ ఆలయం గాలిగోపురాన్ని నిర్మించి దాదాపు వెయ్యి సంవత్సరాలు అయి ఉంటుంది. అయినా కానీ ఈ గోపురం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ ఈ గాలిగోపురం ఉన్న శిల్పాలు చిత్రాలను చూడండి ఎంత అద్భుతంగా చిత్రీకరించారో. అటు సైడ్ రా, ఇటు సైడ్ చూడండి. ఫస్ట్ కాకుండా రెండో రెండో లైన్ చూడండి. పాలకడలిని చిలికే దృశ్యాన్ని అయితే మనకు చిత్రాల ద్వారా ఏర్పాటు చేశారు. పూర్వము రాక్షసులు మరియు దేవతలు పాల సముద్రాన్ని చిలికారని చెప్తారు కదా, ఆ సన్నివేశం మనం అర్థం కావడానికి ఈ విధంగా చిత్రాల ద్వారా మనకు తెలియజేశారు. ఓకే, పదండి లోపలికి వెళ్దాము. చూడండి, వెయ్యి సంవత్సరాల ఈ గాలిగోపురం లోపల అంతర్భాగం కూడా ఎంత అద్భుతంగా నీట్గా బాగుందో. ఈ ఆలయ గర్భగుడికి కుడి మరియు ఎడమవైపున రెండు శిలాశాసనాలు ఉన్నాయి. ఈ శాసనాలపై శివలింగము మరియు సూర్యచంద్రులు కూడా చిత్రీకరించారు, కానీ అంత రఫ్ అయిపోయాయి. మరియు అటు దిక్కు శిలాశాసనం ఫలాన్ని వెళ్ళి చూపిస్తాను. చూడండి, చంద్రులు మరియు సూర్యు శివలింగము నంది విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ శిలాశాసనాల ద్వారానే పదకొండు వందల డెబ్బై ఆరు సంవత్సరంలో చాళుక్య రాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుసుకున్నారు. పదం లోపలికి వెళ్ళి స్వామివారిని చూద్దాము. ఇక్కడ వచ్చేసి రాతిపై చిత్రీకరించిన చిత్రము పరమేశ్వరుడు ఉంది. ఈ ఆలయంలోని శివలింగాన్ని అగస్త్య మహర్షి వారు ప్రతిష్ఠి ప్రతిష్ఠించారు. అదేవిధంగా ఈ ఆలయ గర్భగుడిలోనే భ్రమరాంబిక అమ్మవారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. పదండి వెళ్ళి చూద్దాము. ఇక్కడ వచ్చేసి భ్రమరాంబిక అమ్మవారి విగ్రహము.
ఈ ఆలయ దర్శనం ద్వారా ఈ ఆలయ దర్శనం ద్వారా సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తూ మరియు కటిక దరిద్రంలో ఉన్న వారికి విముక్తిని కలిగిస్తూ ఈ ఆలయంలో పరమేశ్వరుడు కోరిన వారికి కొంగు బంగారమే, నమ్మిన వారికి కొంగు బంగారమే ఇక్కడ కొలువై ఉన్నాడు. స్వామి, ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు? ఈ ఆలయ చరిత్ర కొంచెం మాకు చెప్తారా?
ఓం నమ శివాయ. శ్రీ భ్రమరాంబికా సమేత ముచ్చర్ల మల్లికార్జున స్వామి క్షేత్రము, వేదంచెర్ల మండలము, నంద్యాల జిల్లా, ఆర్ఎస్ ఆర్ఎస్ రంగాపురం గ్రామ సమీ సమీపాన వెలసిన పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రము పదకొండు వందల డెబ్బై ఆరో సంవత్సరంలో చాళక్య మహారాజులు కట్టించిన క్షేత్రము. ఇక్కడ అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేసిన శివలింగము. ఇక్కడ ముక్కోటి దేవతలందరూ వచ్చి ముచ్చటించుకుంటారని చెప్పేసి ముచ్చట్ల మల్లికార్జున స్వామి అని చెప్పేసి పేరు వచ్చింది. ఇక్కడ నమ్మిన భక్తులకు కొలువై పిల్లల సంతానం కాని వారికి సంతానం కలిగేటట్లు, వివాహం కాని వారికి వివాహం కలిగేటట్లు దేవుడు అందరికీ అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి భక్తులు కూడా బాగా విరివిగా వచ్చి సోమవారం సోమవారం పూట మిగతా రోజులు కూడా వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని దేవుని దర్శించుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకొని వెళ్తూ ఉంటారు.
పక్కన అమ్మవారి, ఇక్కడ కోనేరు ప్రత్యేకత ఉంది స్వామి,
ఏమన్నా డౌట్? కోనేరు, ఇక్కడ కోనేరు కూడా చాలా ప్రత్యేకమైనది. అప్పట్లో ఈ నీళ్లు ఎక్కడ పోతున్నాయని చెప్పేసి పెద్దలు దాని గురించి వివరంగా తెలుసుకోవాలని చెప్పేసి బస్తాల కొద్ది పసుపు కుంకుమ నీళ్ళల్లో కలిపిందే అది యాగంటి క్షేత్రంలో కనిపించినట్లు పెద్దలు చెప్ పెద్దలు చెప్తున్నారు.
నిర్ధారణ చేస్తున్నారు. పక్కన అమ్మవారి.
పక్కన శ్రీ భ్రమరాంబికాదేవి, శ్రీ భ్రమరాంబికా భ్రమరాంబికాదేవి అమ్మవారు స్వామివారు ఇక్కడ. ఇది నమ్మిన భక్తులకు రెండవ శ్రీశైలము. శ్రీశైలం క్షేత్రం మాదిరిగానే ఇక్కడ మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఇద్దరు వెలిసి ఉన్నారు. అమ్మవారికి కూడా శ్రావణ మాసం అంతా జనాలందరూ వచ్చేసి భక్తులు విరివిగా వచ్చి అమ్మవారికి వడిబియ్యము, చీరలు, నైవేద్యాలు అన్నీ సమర్పించుకొని వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత వచ్చేసి అమ్మవారిని మళ్ళీ దర్శనం చేసుకొని వాళ్ళ ముడుపులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారు.
Okay friends, thanks for watching. Please subscribe to my YouTube channel.